ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. మనం ఇప్పుడు స్వాధిష్టాన చక్ర గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ స్వాధిష్టాన చక్రం అనేది ఎంతో అద్భుతమైనటువంటి చక్రం. ఈ యొక్క స్వ అధిష్టాన చక్రం దగ్గరే మనిషి తను అంటే ఏంటో తెలుసుకోగలుగుతాడు. అలాగే ఒక ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని కూడా మేల్కొలుపుకోగలుగుతాడు. ఈ యొక్క శక్తి అనేది ఏ విధంగా ఉంటుంది? చాలామంది పూర్వ జన్మ తాలూకా అన్నటువంటి లక్షణాలని కలిగి ఉంటారు. మనం వాళ్ళని చెప్పేస్తూ ఉంటాం కదా, వీడు ఇప్పుడు తెలుసుకున్నది కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ యొక్క పూర్వజన్మ వాసనలేనని. సో ఈ యొక్క పూర్వజన్మలో ఉన్నటువంటివి అన్నీ కూడా మేల్కొలిపేటువంటిది ఆ యొక్క లక్షణాలు అనేది మన యొక్క శరీరంలో కొలువై ఉన్నటువంటిది స్వాధిష్టాన చక్రం. ఈ యొక్క చక్రం మీద చేసేటువంటి ఆసన సాధన మరియు మెడిటేషన్ సాధన, అలాగే ప్రాణాయామ సాధన, క్రియా సాధన, ఇవన్నీ కూడా ఆ చక్రాన్ని యాక్టివ్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో కూడా కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైన ఆహార పదార్థాన్ని తీసుకోవడం వలన కూడా ఈ యొక్క స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా జింజర్ని తీసుకోవడం వలన, అలాగే ఇలాచీస్ని తీసుకోవడం వలన, దాల్చిన చెక్కని తీసుకోవడం వలన, ఇలా కొన్ని స్పైసెస్ కూడా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క సృజనాత్మకత, అలాగే మనలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ఎన్నో లక్షణాలని కూడా ఇది బయటికి తీసుకుని వచ్చి స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్గా ఉంచుతుంది. ఆయుర్వేద ప్రకారంగా మనం చూస్తే కూడా వింటూ ఉంటాం సాధారణంగా వీటిది కఫ బాడీ, ఇతంది పిత్త బాడీ, వీళ్ళది మనకి వాత బాడీ. ఈ యొక్క బాడీస్ తత్వాన్ని బట్టి ఈ యొక్క అనారోగ్య సమస్యల్ని మనం అంచనా వేస్తాం. అలాగే ఆ యొక్క తత్వాలు మన యొక్క శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యాన్ని మరియు ఆరోగ్యాన్ని కూడా డిసైడ్ చేస్తూ ఉంటాయి. ఈ యొక్క మూడు తత్వాలు మనుషులు ఎప్పుడైతే కనుక బ్యాలెన్స్గా ఉంటాయో అప్పుడు మన యొక్క శరీరంలో ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. స్వాధిష్టాన చక్రాలు కనుక బ్యాలెన్స్ అనేది తప్పింది అంటే కఫ దోషాల్ని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. శరీరానికి వచ్చేటువంటి పెయిన్స్ ఎక్కువగా ఉండడం, బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండడం, ఊరికి ఊరినే మన యొక్క శరీరంలో నొప్పులతో మనం బాధపడడం లాంటివన్నీ కూడా మనం కఫదోషాలతో ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడం వలన ఈ యొక్క దోషాలను కూడా మనం తగ్గించుకుని ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితంలోకి మనం వెళ్ళవచ్చు. మరి యొక్క ఎపిసోడ్లో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.